అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం అంటే నేషనల్ డీవార్మింగ్ డే జరుపుకుంటామన్నమాట. ఈనాటి రోజు మామూలుగా మన ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలైతేనేమి 7 to 3 అంటే 1 to 3 అంటే 7 to 3 అంటే 7 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లలకి మేము మామూలుగా టీహెచ్ఆర్ అది ఇచ్చుకుంటాం కదండి. ఆ పిల్లలకి కాకుండా సంవత్సరం నుండి పిల్లలకి, 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల పిల్లలకి, తర్వాత 2 సంవత్సరాలు పూర్తిగా అయిపోయి 3వ సంవత్సరం నుండి మామూలుగా మన దగ్గర 5 సంవత్సరాల పిల్లలు ప్రీ స్కూల్కి వస్తారు. ఇటువంటి వాళ్ళకంతా మేము మామూలుగా వాళ్ళ పేరెంట్స్కి ఒకరోజు ముందుగానే చెప్పేసి ఉంటామన్నమాట. అమ్మా, రేపటి రోజున మామూలుగా పిల్లలకి ట్యాబ్లెట్స్ వేస్తాము, రేపు నేషనల్ డివార్మింగ్ డే ఉంది, ఈ ట్యాబ్లెట్స్ వేస్తాము అని అంటే కొద్దిమందికి ఆ ట్యాబ్లెట్ల మీద అవగాహన ఉండదన్నమాట. ఎందుకంటే ఎందుకు టీచర్ అంటే కొత్త వాళ్ళు ఉంటారు కదా, ఏం ట్యాబ్లెట్స్ టీచర్ అట్లా అంటే మనం ఒకరోజు ముందుగానే వాళ్ళకందరికీ అవేర్నెస్ కలిగించుంటాము. అమ్మ, పిల్లలు అపరిశుభ్రత వాతావరణంలో కొద్దిగా పెరుగుతుంటారు కాబట్టి వాళ్ళు అంటే కొద్దిగా తిరిగాడే పిల్లలండి. తిరిగాడే పిల్లలు మట్టిలో నా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడుతుంటారు, తర్వాత మట్టిలో ఆడుతుంటారు. ఇలా ఈ పిల్లలందరికీ మనము మామూలుగా ఈ ట్యాబ్లెట్స్ వేస్తామమ్మా, ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్. కాబట్టి మీరు రేపటి రోజున బాగా తినిపించి మధ్యాహ్నం అలా పిలుచుకొని రావాలి స్కూల్కి. లేదంటే మామూలు మా ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలకేమో మేము ఆ రోజు వేసేస్తాం. వాళ్ళకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పేసి ఉంటాం అన్నమాట ఒకరోజు ముందుగానే. అమ్మ, పిల్లలకి రేపు మేము ట్యాబ్లెట్స్ వేస్తాము, కావున మీరు కూడా ఆ టైంకి రావాలి అని మేము ఏ టైంకి వేస్తామనేది వాళ్ళకి ఉదయమే చెప్పేసి ఉంటాము. కొద్దిమంది వస్తారు, అంటే మేము ట్యాబ్లెట్ వేసే టైంకి వస్తారు. కొద్దిమంది రాలేరనమాట. కానీ వాళ్ళు ముందే చెప్పి ఉంటారు, టీచర్ మీరు ఆ ట్యాబ్లెట్ వేయండి మంచిదిలేండి, ఆ ట్యాబ్లెట్ మాకు వేస్తే మంచిది అంటారు. కొద్దిమంది లేదు టీచర్ మేము వేసుకుంటాము, ఇండ్లలో వేసుకుంటాము, మాకు ట్యాబ్లెట్ ఇవ్వండి అని అంటారు. కాబట్టి వాళ్ళకు ఒక రోజు ముందుగానే అన్నీ చెప్పి ఉంటామన్నమాట. ఏమని, మామూలుగా 1 సంవత్సరం నుండి 2 సంవత్సరం పిల్లలకి సగం ట్యాబ్లెట్ అనమాట. ఆ సగం ట్యాబ్లెట్ మామూలుగా పొడి చేసి నీళ్ళలో కలిపి తాపుతాం. ఎవరికి, 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల పిల్లలకి. 2 సంవత్సరాలు నిండిన పిల్లలకి అంటే 5 సంవత్సరాలు, 2 నుండి 5 సంవత్సరాలు అంటే పూర్తిగా 2 వెళ్ళి 3లో పడింటుంది కదండి. ఆ పిల్లల నుండి 5 సంవత్సరాల పిల్లలకి ఒక ట్యాబ్లెట్ వేస్తాము. కాకుంటే బాగా మెత్తగా పొడి చేసి నీళ్ళలో కలిపి తాపుతామన్నమాట. తర్వాత ఈ 6 సంవత్సరాలు ఉంటారు కదండి, 1వ తరగతి నుండి మామూలుగా 10వ తరగతి, ఇంటర్ అట్లా అట్లా పిల్లలందరికీ మామూలుగా మా స్కూల్లోనే ప్రైమరీ స్కూల్ ఉంది ఇప్పుడు. మామూలుగా ఆ స్కూల్ పిల్లలకి కూడా అక్కడే ఒక ట్యాబ్లెట్ అంటే వాళ్ళు చప్పరిస్తారనమాట. చప్పరించొచ్చు. తర్వాత ట్యాబ్లెట్ నమిలి మింగొచ్చనమాట. మెత్తగా నమిలి మింగొచ్చు. అది ఎలా ఉంటుందంటే పప్పర్మింట్ లాగానే ఉంటుంది. తియ్యగా అలా ఉంటుంది. కాకుంటే ఈ ట్యాబ్లెట్ వేసినాక తల్లులకి కానీ, ఆ పిల్లలకి కానీ చెప్తామనమాట. నాన్న మీరు ఏం తినొద్దండి కొద్దిసేపు అని చెప్పేసి ఆ పిల్లలకి తిన్నాక కొద్దిమంది మా ప్రీ స్కూల్లో అయితే పడుకోబెడతామనమాట. మామూలుగా కొద్దిసేపు ఆడుకుంటారు పిల్లలు, పడుకుంటారు. అలాగా కొద్దిమందికి ఈ ట్యాబ్లెట్ వేసినప్పుడు వాంతులు అలా ఏమన్నా అవుతే గిన ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా మనం మన ఏఎన్ఎంలు ఆశాలు వస్తుంటారు కదా, ఒకవేళ దగ్గరలో డాక్టర్ ఉంటాడు ఖచ్చితంగా అయితే. ఈ స్కూల్ సంవత్సరంలో ఒక డాక్టర్ అయితే మామూలుగా అర్బన్ హెల్త్ సెంటర్లు ఉంటాయి అక్కడ, లేదంటే మన దగ్గరలోనే ఏదో ఒకటి ఉంటుంది గవర్నమెంట్ సంబంధించి పెట్టింటారనమాట. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ వేసినప్పుడు పిల్లలకి ఏదైనా అయినా కూడా వాళ్ళకి చూపించుకోవాలా అన్నట్ల ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఇంతవరకు ఏ పిల్లలకి ఏ వికారాలు కానీ వాంతులు కానీ కాలేదు మా మా ఏరియా పరిధిలో కూడా ఎక్కడే కానీ. ఒకవేళ అలా అయ్యిందంటే ఆ పిల్లలకి ఏదో అనారోగ్యంగా ఉంటారనమాట. ఖచ్చితంగా అయితే తల్లులకు అడగాలి మనం ముందే, మీ అబ్బాయికి ఏదైనా ప్రాబ్లం ఉందా, అనారోగ్య ప్రాబ్లం ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి మేము అడిగి ఖచ్చితంగా వాళ్ళకి అమ్మా ఈ ట్యాబ్లెట్ మీకు ఇస్తున్నాం ఇంటికి, ఆ పిల్లోనికి సరైన సమయంలో డాక్టర్కి అడిగి ఏ సమయంలో ఎలా అడిగి వెయ్యండి ఆ పిల్లోనికి ట్యాబ్లెట్ అని చెప్పి ఇస్తుంటాం అన్నమాట. అంటే ఒక ట్యాబ్లెట్ ఇచ్చేస్తాం, ఇలా మెత్తగా నూరి పిల్లలకి మనం తాగించాలి, నీళ్ళ ద్రవ రూపంలోనే పెట్టండి అమ్మా అని చెప్పి ఇస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయం అడగాలి పిల్లలకి, ఎవరికైనా ఒకరికి ఏదో ఒకటి ప్రాబ్లం అయితే ఉంటుందండి. అలా ఈ జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం నాడు మాకు ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ వచ్చినారు మా స్కూల్కి. ఈరోజు ఆ ట్యాబ్లెట్స్ చిన్న పిల్లలకి మామూలుగా ట్యాబ్లెట్లు బాగా మెత్తగా నూరి నీళ్ళలో కలిపి అందరికీ తాగించామండి. దీనివల్ల పిల్లలకి కడుపులో నులి పురుగులు అంటే వాళ్ళు ఏదంటే ఎట్లా కొద్దిమంది పరిశుభ్రంగానే ఉంటారు తల్లులు, కానీ ఎంత పరిశుభ్రంగా ఉన్నా చిన్నపిల్లలు వాళ్ళ మనస్తత్వాలు మారవు కదండి. ఏది పడితే అది కింద పన్నా అలా ఏదైనా వాళ్ళకి ఖచ్చితంగా అయితే అన్నీ నేర్పించుంటాము. కానీ ఎవరో ఒకరు ఖచ్చితంగా ఆ ట్యాబ్లెట్లు ఏడన్నా ఏదన్నా చాక్లెట్లు అట్లా ఏమన్నా ఉన్నా కూడా ఏదో పడిండేది తినడము, లేదంటే ఏదైనా చేతులతో ఆడడము, బాల్ ఆడడం ఇటువంటివన్నీ చేస్తుంటారు. కాబట్టి ప్రతి పిల్లలకి ఏదో ఒకటి అనారోగ్య ప్రాబ్లం కాకుండా ఇది సంవత్సరానికి 2 సార్లు ప్రభుత్వము జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం అని జరుపుకుంటామండి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులకు చెప్పి ఇండ్ల దగ్గర కూడా వెళ్ళి వేస్తామన్నమాట. ఇది 2 విడతలుగా 3 విడతలుగా అలా వేస్తూ ఉంటాం ట్యాబ్లెట్లు. ఈ ట్యాబ్లెట్లు ఒకే రోజే అన్నీ అయిపోవు కదండి. మామూలుగా మరీ మిగిలిన పిల్లలకి ఈ ఏరియాలో కూడా తిరిగి వేస్తూ ఉంటామన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి ట్యాబ్లెట్ వేసి తీరుతాము. ఎందుకంటే ఇది వేయడం వల్ల మామూలుగా మలబద్ధకం రాకుండా, పిల్లలకి కడుపు నొప్పులు రాకుండా, ఇంకా వచ్చేసి రక్తహీనత రాకుండా, మొత్తానికి అనారోగ్యం పాలు కాకుండా.